ఏంటి రోజుకు పదివేల? నా ముప్పై రోజుల శాలరీని వీళ్ళు కేవలం మూడు రోజుల్లో సంపాదించేస్తున్నారు. ఇలాంటివి చూసినప్పుడే సాఫ్ట్వేర్ జాబ్లు వదిలేసి ఏదో ఒక బిజినెస్ పెట్టుకోవడం మంచిది అనిపిస్తూ ఉంటుంది. ఇంతకు మ్యాటర్ ఏంటంటే కరెక్ట్ గా ఇరవై సంవత్సరాలు కూడా లేని ఇద్దరు అబ్బాయిలు అల్యూమినియం గిన్నెలు ఇస్తే బొమ్మలు చేస్తామంటూ మా వీధిలోకి వచ్చారు. ఇంకా ఇది వినడమే ఆలస్యం, మా అమ్మ ఇంట్లో ఉన్న కుక్కర్ గిన్నెలతో పాటు వీళ్ళ వ్యాపారం పెంచడానికి చుట్టుపక్కల వాళ్ళని కూడా పిలిచింది. మొత్తానికి మా చుట్టుపక్కల లాంటి వాళ్ళు బేరాలాడి చిన్న బొమ్మ అయితే వంద రూపాయలు, పెద్ద బొమ్మ అయితే రెండు వందలకి తెగ్గొట్టేశారు. తర్వాత ఈ అబ్బాయిలకి టీ టిఫిన్లతో సత్కరించాక బొమ్మలు చేయడం మొదలు పెట్టారు. మేమిచ్చిన దబ్బర్ని బాగా కాల్చి కరగబెట్టాక ఆ లిక్విడ్ ని ఈ హోల్స్ లో పోస్తున్నారు. అలా లిక్విడ్ పోసిన ఐదు నిమిషాలకి బొమ్మలుగా ఏర్పడిపోతున్నాయి. మేమైతే పది బొమ్మల వరకు చేయించుకున్నాం. ఇంకా చుట్టుపక్కల వాళ్ళైతే ఐదారు బొమ్మలకి తక్కువ కాకుండా చేయించుకున్నారు. ఒక్క బొమ్మ వంద రూపాయలు. అలా ఒక మనిషి రోజుకి ఒక యాభై బొమ్మలు చేస్తే చాలు, ఈజీగా వాళ్ళకి ఐదు వేల వరకు వస్తుంది. వీళ్ళ కష్టం తప్ప రూపాయి పెట్టుబడి లేని ఆదాయం. మేమే దబ్బర్లు ఇచ్చాం, మళ్ళీ మేమే డబ్బులు ఇచ్చాం. ఆ, ఇప్పుడు చెప్పండి, బిజినెస్ బెస్టా జాబులు బెస్టా? కొంచెం కష్టమైనా ఇక్కడ మనకి మనమే బాస్. పని చేసినా చేయకపోయినా ఎవరు ఏమడగరు. మొత్తానికి వీళ్ళ పని అయిపోయాక మా మమ్మీ వీళ్ళకి మధ్యాహ్నం భోజనం కూడా పెట్టింది. అందుకని ఒక రెండు బొమ్మలు ఫ్రీగా ఇచ్చారు అనుకోండి, అది వేరే విషయం. సరే, మీరైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.